Star heroine Samantha the family man season two దర్శకుడు రాజ్ నిడిమోరు కొన్నాళ్లుగా క్లోజ్ గా ఉంటున్న నేపథ్యంలో పలు అంశాలు ప్రచారంలోకి వచ్చాయి. రాజ్ నిడిమోరుకు గతంలోనే వివాహమైంది. తాజాగా జరుగుతున్న ప్రచారం నేపథ్యంలో రాజ్ నిడిమోరు భార్య శ్యామాలి చేసిన పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అసలేం జరిగిందంటే, samantha నిర్మాతగా వ్యవహరించిన శుభం సక్సెస్ లో భాగంగా ఆ చిత్ర బృందం దర్శకుడు రాజ్ నిడిమోరుతో కలిసి దిగిన ఫోటోలను బుధవారం samantha ఇన్స్టాలో షేర్ చేశారు. శుభంతో అద్భుతమైన ప్రయాణం మొదలైందని పేర్కొన్నారు. ఈ ఫోటో వైరల్ గా మారిన తరుణంలో రాజ్ సతీమణి శ్యామాలి తాజాగా ఇన్స్టాలో ఒక సందేశాత్మక పోస్ట్ పెట్టారు. నా గురించి ఆలోచించి విని మాట్లాడే వారితో పాటు నన్ను కలిసి నాతో మాట్లాడి నా గురించి రాసే వారందరికీ ప్రేమ ఆశీస్సులు పంపుతున్నాను అనే పోస్ట్ను ఆమె షేర్ చేశారు. ప్రస్తుతం ఇది నెట్టింట వైరల్ గా మారింది. వాస్తవానికి శ్యామాలి కొన్నాళ్లుగా ఇన్స్టాకు దూరంగా ఉంటున్నారు. అలాంటిది ఉన్నట్లుండి ఈ పోస్ట్ చేయడం అనేక అనుమానాలకు కారణమవుతోంది కూడా. శ్యామాలి కూడా సినిమాల్లోనే ఉన్నారు. ఆమె సైకాలజీ చదివారు. బాలీవుడ్ డైరెక్టర్స్ అయిన రాకేష్ ఓంప్రకాష్ మిశ్రా, విశాల్ భరద్వాజ్ల వద్ద అసిస్టెంట్ డైరెక్టర్ గా చేశారు. అంతేకాకుండా రంగ్ they Basanti, Omkara movies కి క్రియేటివ్ కన్సల్టెంట్ గా చేశారు. శ్యామాలికి రెండు వేల పదిహేనులో రాజ్ నిడిమోరుతో పెళ్లైంది. ఆ తరువాత సినిమాల్లో రాజ్ కి సహాయం చేస్తూ ఉండేవారు శ్యామాలి. వీరికి ఒక పాప కూడా. అయితే కొన్నాళ్లుగా వీరిద్దరూ విడిపోతున్నారని వార్తలు వచ్చాయి. ఆ వార్తలపై వీరిద్దరూ స్పందించలేదు. అలాంటిది సడన్ గా శ్యామాలి ఇలాంటి పోస్ట్ చేయడం వెనుక కారణం ఏంటనే చర్చ ఇప్పుడు జరుగుతోంది. అదే సమయంలో ఆమె చేసిన పోస్ట్ వైరల్ అవుతోంది.